మీసమున్న నేస్తమా నీకు రోషం ఎక్కువ, రోషం ఎక్కువ కానీ మనసు మక్కువ.
ఏంటి సత్తిబాబు, గొట్టాల ముందు ఉప్పు కారం రోషం పౌరుషం అంటూ పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు.
ఏటి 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 Lakshmi Parvathi, మరి ఆ మాత్రం పెద్ద పెద్ద మాటలతో కూటమి వాళ్ళని విమర్శించకపోతే నేను పెద్దవాడిని ఎలా అవుతాను?
అసలు మనం ఐదు సంవత్సరాలు ఏం వెలగబెట్టామని మనకి మాట్లాడే హక్కు ఉంటుంది?
హక్కు ఉన్నా లేకపోయినా మనం ప్రతిపక్షంలో ఉన్నాం.
ప్రతిపక్ష హోదా కూడా రాలేదు కదా సత్యబాబు, ఇంకా ప్రతిపక్షం అని ఎలా అంటావు?
అదే అదే ఆ ప్రతిపక్ష హోదా ఇవ్వమని అడుగుతున్నా కదా, అప్పుడు అసెంబ్లీలో గట్టిగా మాట్లాడతా. అప్పటి వరకు మన గొట్టంగాళ్ళందరూ గొట్టాల దగ్గరే మాట్లాడాలా?
ఏడ్చినట్లే ఉంది. ప్రజల్లో అసలు మన మీద నమ్మకమే లేదు. మన బూతు బ్యాచ్ చేసే పనులకు జనాలకు చిరాకు దొబ్బింది.
అలా అని మనం మాట్లాడటం మానేస్తామా ఏటి? మమ్మ మనం తప్పు చేసినా రుబాబు చేసో దబా దబాయించో అవతల అవతల మీదకి తప్పులు నెట్టేయడం మమ్మ మనకు అలవాటేగా.
అది సరే, పవన్ కళ్యాణ్ మీద ఎక్కువ రోషం పౌరుషంగా మాట్లాడుతున్నారు.
నీకు తెలియంది ఏంటుంది? పవన్ కళ్యాణ్ మా సామాజిక వర్గం వాడే కదా. మన జలగన్న అప్పుడు నన్ను లేకపోతే ఆంబోతును బందరు నానినే కదా దించేది రంగంలోకి.
ఎంతసేపు ఈ కుల రాజకీయాలే చేస్తుంటాడు మన సైకోరెడ్డి. దానివల్ల ఎంత నష్టపోతున్నాడో అర్థం కావడం లేదు.
ఏ నష్టమో కష్టమో మన నాయకుడు మన శవాలరెడ్డి మాట మనం వినాలి. జనాలతో మనకి పనేటుంది?
ఇలా మూర్ఖంగా మొండిగా వెళితే ఉన్న ఆ పదకొండు సీట్లు కూడా దొబ్బేస్తాయి.
దెబ్బతే దెబ్బని. అయినా నువ్వేటి మనలో మనకి సపోర్ట్ చేయాల్సింది పోయి ఎదురు ప్రశ్నిస్తావు?
నాకు ఆ బాబు మీద కోపం ఉండబట్టి నేను తప్పనిసరి పరిస్థితుల్లో ఈ పార్టీలో ఉన్నా కానీ నాకు మన జలగరెడ్డి పద్ధతి అస్సలు నచ్చడం లేదు.
ఏటి నీకు నచ్చేది? అయినా నీకు నీకు రావాల్సిన పేటిఎం డబ్బులు రాలేదా ఏటి?
అవి ఎప్పుడు సరిగ్గా ఇచ్చాడు గనక. అధికారంలో ఉన్నప్పుడు ఒక మాదిరిగా ఇచ్చాడు, కానీ ఇప్పుడు అస్సలు పట్టించుకోవడమే మానేశాడు.
ఇస్తాడులే ఇస్తాడులే. మన జలగన్న దర్శనానికి ఐదు వేల రూపాయలు టోకెన్లు పెట్టాడుగా, అందులో వచ్చిన లాభాలని అందరికి పంచుతాడులే.
నీలాంటి పెద్ద పెద్ద తిమింగిలాలే మింగేస్తాయి, ఇంకా నా వరకు ఎక్కడొస్తాయిలే. కానీ ఈ మధ్య నీకు జలగన్న మీద ప్రేమ ఎక్కువైపోయినట్లుంది.
ఆ, ఇటే ప్రేమ లేదు దోమ లేదు. ఇప్పుడు పార్టీ కష్టాల్లో ఉన్నది కదా, ఆ, రేపో మాపో మన జలగన్న బొక్కలోకి వెళ్తాడు కదా.
అడ్డమైన స్కాములు చేస్తే ఎన్నాళ్ళని బయట ఉంచుతారు? ఏదో ఒక రోజు బొక్కలోకి వెళ్లాల్సిందే కదా.
ఆ, మరి లోపలికి వెళ్ళినప్పుడు ప- ప- పార్టీకి ఆ, బ- బ- మంచి ఆ, బ- అధ్యక్షుడు కావాలి కదా. మరి అప్పుడు నాలాంటోడే కదా కావాల్సింది. ఆ, అందుకే చీటికి మాటికి గొగ్గ గొగ్గ గొట్టాల ముందుకు వస్తున్నా.
ఓహో, అందుకేనా నువ్వు ఈ మధ్య వేషాలు వేస్తుంది? ముందు సరిగ్గా మాట్లాడటం నేర్చుకోవయ్యా నత్తిబాబు.
ఏ, ఇదిగో లపాకి, ఏ, నా మాట నత్తిగా ఉండొచ్చు కానీ నా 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 బ్రెయిన్, నా రాజకీయం ఆ, చాలా కరెక్ట్గా ఉంటుంది.
నువ్వు పెద్ద ఊసర వెళ్ళివి కదా, రంగులు మార్చడం నీకు తేలికేలే. కానీ సబ్జెక్టు మన దగ్గర వీక్గా ఉన్నప్పుడు నువ్వు ఏం చేసినా వేస్టే సత్యబాబు.
ఆ, అసలు ఆ మాటకు వస్తే మన మన నాయకుడికి ఏం సబ్జెక్ట్ ఉంది? ఉ- ఉల్లిగడ్డకి ఆలుగడ్డకి తేడా తెలియని వాడు ఆ, రప్ప రప్ప రాజకీయాలు చేయటం లేదా?
అదేగా మన కర్మ. ఒక్కడంటే ఒక్కడైనా సరైన వాడు మన పార్టీలో లేడు.
ఆ, అదే మరి చెప్పేది. అసలు ఆ ఆంబోతుకి ఏం తెలుసు? ఆ, డయాఫ్రామ్ వాల్ అంటూ ఏదేదో సోది చెప్తాడు. ఆ, మరి పా పోలవరం గురించి ఒక్క మొక్క తెలియకపోయినా అప్పుడు మంత్రిగా చేయలేదా? ఆ, గంట అరగంట మసాజులు, ఆ, సుకన్య సంజన అంటే మాత్రం ఆ, ఆ, ఎగబడిపోతాడు.
వద్దు వద్దులే, ఆ దారుణాలు ఆ బాగోతాలు నాకన్నీ తెలుసులే. అయితే ఇప్పుడు నువ్వే తోపంటావు.
ఆ, ఎస్, నేనే కింగ్ని. ఆ గుట్కాగాడు ఆ డైమండ్ రాణికి బూతులు తప్ప ఏ, ఏటి రావు. తొ- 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 తొరిపల్లాడు చీకట్లో కన్ను కొట్టడం తప్ప ఏ, ఏటి తెలీదు. ఆ మాధవ్ గాడు ఆడు ఆడు ఆడొక మత పిచ్చాడు. ఇకే ఇక ఇంకెవరున్నారు? ఏ, నేనే.
నువ్వు గొట్టాల ముందు మాట్లాడే ఐదు నిమిషాలకే మా మతి పోతుంది. రేపు కర్మకాలి మన జలగన్న జైలు పాలైతే, ఒకవేళ నువ్వు పార్టీ అధ్యక్షుడి పదవి చేపడితే,
ఆ, చేపడితే ఉంది, ఇక ప్రతిరోజు నా ఉపన్యాసాలు దంచి కొట్టేస్తా.
ఆ నువ్విచ్చే ఆ స్పీచులకి ఇక మా వికెట్లు మొత్తం పడిపోతాయేమో. వామ్మో వాయ్యో.
అబ్బ దెబ్బ దెబ్బ. Happy Independence Day.